వివక్షకి గురయ్యే వర్గం ఒకటి ఉంటుంది, కుల వివక్ష. దాన్ని ఒప్పుకు తీరాలి మనం.
హ్మ్. హ్మ్.
దాని మీద పోరాడితే కుల వివక్ష చేసిన నాయకులందరినీ లేపేస్తే అసలు ఈ దేశంలో నక్సలైట్లు దేవుళ్ళు, ప్రతి పల్లె వాళ్ళ చేతిలో ఉండుండేది, వాళ్లే పరిపాలించేవాళ్ళు ఈ దేశాన్ని.
హ్మ్. హ్మ్.
కానీ చేశారా?
హ్మ్.
దీన్ని నడిపించిన వాళ్ళు కూడా అగ్రకులాలే కదా, దీన్ని పెంచి పోషించింది కూడా అగ్రకులాలే కదా.
హ్మ్. హ్మ్.
మరి వివక్షకి వ్యతిరేక సమాజం అన్నప్పుడు నువ్వు అగ్రకులాల ఆధిపత్యం ఎట్లా ఇచ్చావు ఇన్ని దశాబ్దాల పాటు?
అవును.
అక్కడే దశ జరిగిందిగా, అక్కడే దిశ మారిందిగా.
హ్మ్. హ్మ్. అవును.
ఉపన్యాసాలలో ఒకదంపుడు, వాస్తవంలో అది నెంబర్ 1.
హ్మ్. అవును. హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఆయుధం ద్వారా సాధించగలం.
అవును.
ఏం సాధించారు ఆయుధం ద్వారా? ఆయుధం నీ చేతిలో ఉంది, భయపడితే చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎంతవరకు చేయగలుగుతాడు భయపడితే? నీ జేబులో 1,00,000 రూపాయలు ఉంది పట్టురా, నీకు 10 కోటి రూపాయలు వచ్చింది, నాకు 30 లక్షలు పంపించు అంటే అది బందిపోటు దొంగకి నీకు తేడా ఏంటి?
హ్మ్.
నీ ఆయుధంతో సామాజిక మార్పు చేయడం అంటే ఎట్లాగా? కలెక్టరు నెల రోజులు టైం ఇస్తున్నా, సోన్సో ఊరు నుంచి సోన్సో ఊరు దాకా రోడ్డు పడాలా, లేకపోతే నీ అంతు తేలుస్తాం. లేదు ఆర్అండ్బి మినిస్టరు మా గిరిజనుల ప్రాంతాల్లో ఇక్కడికి బస్సు రావాలి, లేదా ఇక్కడ డాక్టర్ ఉండాలి, హాస్పిటల్ ఉండాలి. హాస్పిటల్ లేకపోతే గిరిజన మంత్రి ఏది ఎవరు ఆరోగ్య